కానీ చాలా బాగుందన్న. అదే వీడియో వస్తూ ఉంటుందిలే, వీడియో వస్తూ ఉంటుంది కానీ జాగ్రత్తగా చూడండి. జొన్నగిరి నుంచి దోన వెళ్తున్నావు ఇప్పుడు. ఇగో ఇగో ఈ పొలంలోనే నేను ఏరుకోవాలనుకున్నా, వచ్చేటప్పుడు చూస్తాను ఈ పొలంలో. ఎందుకంటే నాకు ఒక చిన్నది వేరే డైమండ్ కాదులే కానీ వేరే రాయి దొరికింది. ఎక్కడంటే మీకు ఇది వాగు ఉంది కదా, ఈ వాక్కి మూల మీద పొలం. ఇక ఆ పొలాలు అయితే ఇంకా దున్నల. ఇదేమో దున్నారు దున్నారు కానీ ఇక ఎందుకులే అనుకుంటున్నా. అదిగో బోర్డు కూడా, బోర్డు కనపడుతుంది కదా, ఇది రోడ్డు ఉంటుంది, ఇదిగో వాగు. దోన వెళ్తుంటే వాగు అనమాట. ఈ వాగు పక్క నుంచి పక్క పొలం. హలో బాబు, జొన్నగిరి నుంచి ఇప్పుడే బయలుదేరానా. మొన్న 25వ తారీఖు నైట్ నాగపూర్లో బయలుదేరి ఇక నిన్న దోని వచ్చాను. దోని నుంచి జొన్నగిరి వచ్చేటికి 6:30 అయింది. కానీ వర్షం మట్టికి దంచేసింది అబ్బా, బాగా వచ్చింది, మొత్తం తడిసిపోయి వచ్చా, మామూలుగా తడవల, అలా అంత ఇదిగా ఉంది. ఎక్కడ ఏమి అసలు ముద్ద ముద్ద బట్టలు కూడా నేను ఒక్క జోతే తెచ్చుకున్నా. ఇవాళ వర్షం వచ్చిందంటే మట్టుకి నా పని అయిపోయినట్టే. ఒక జోత అది, ఒక జోత ఇది. కానీ ఇగో బిగినయింది అప్పుడే, ఒక్కొక్కళ్ళు దిగుతున్నారు. 7 అయింది ఇప్పుడు. అదిగో స్టార్ట్ అనమాట.
ఆ జనాలు మట్టుకు ఫుల్ ఉన్నారబ్బా, ఒక్కళ్ళిద్దరు కాదు, వందల మంది ఉన్నారు. ఆ జొన్నగిరిలోనే ఇక్కడ ఉన్నారంటే అక్కడ మదనంతపురంలో రాత్రి బాగా ఉన్నారు. ఏ ఖాళీ అంటూ లేదు. ఆ గుడి దగ్గర పాపం తడుస్తూనే ఉన్నారు. అక్కడ ఆ ఆంజనేయ విగ్రహం దగ్గర ఉన్నారు, బస్ స్టాండ్లో ఉన్నారు, చాలా ఇదిగా ఉన్నారు జనాలు మట్టుకి. పొలాలు అయితే ఇంకా ఖాళీగానే ఉన్నాయి ప్రస్తుతం, ఇంకా పంటలు ఏమీ వేయలే. ఎక్కడ ఏ పొలాల్లోనూ వేయలే. కొన్ని దున్నారో కొన్ని దున్నలేదు. దొన్న దగ్గరికి అయితే వెళ్తున్నా నేను. దొన్న దగ్గర చూసి అప్పుడు మళ్ళీ అక్కడ ఒక వీడియో పెడతా. అదిగో చూడండి జనాలు తెల్లారిపాటికి 7ంటికల్లా అట్టగా ఉన్నారు. ఏ మాత్రం ఖాళీ ఉంచట్లేదబ్బా. కానీ కొంతమంది ఏమో దొరికినాయి అంటున్నారు, కొంతమంది ఏమో దొరకట్లేదు అంటున్నారు. ఏం అర్థం కావట్లే మరి నాకు కూడా. దొరికినాయని వార్తల్లో చెబుతున్నారు, మళ్ళీ కొన్ని యూట్యూబ్ ఛానల్లో కూడా చెబుతున్నారు. అర్థం కావట్లే మరి. అది మదనంతపురం మొన్న స్తంభం చూపించాను కదా, ఆ స్తంభం ఇదిగో జొన్నగిరి దగ్గర కూడా కనపడుతుంది చూడండి.
అది ఆ స్తంభం దగ్గరే మొన్న దొరికిందని చెప్పింది వాళ్ళు. అక్కడికే వెళ్తా, దగ్గరికి వెళ్ళాక కూడా మళ్ళీ తీస్తాను. ఇప్పుడు జొన్నగిరి దొన దగ్గర, జొన్నగిరి నుంచి దొన వెళ్తుంటే అక్కడ అనమాట, అక్కడి నుంచి తీస్తున్నా ఇది. అదిగో పెట్రోల్ బంకు, డాబా అవన్నీ. అదిగో ఆ చింత చెట్ల దగ్గర మట్టుకి ఇంతకుముందు వచ్చినప్పుడు ఆ చింత చెట్ల దగ్గర చూసాం. కానీ నాకైతే ఇంకో పొలం ఉంది, ఆ పొలంలోకి వెళ్ళాక మళ్ళీ ఆ వీడియో తీస్తాను. మరి మీకు వీడియోలు వస్తూనే ఉంటాయిలే బాబు. అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, సబ్స్క్రైబ్ చేస్తుంటే వస్తూ ఉంటాయి. అది చూడండి జనాలు చూడండి ఎట్లా ఉన్నారు. అంటే ఎక్కువ మంది ఉన్న దగ్గర అయితే నేను తీసినాను ఆ వీడియో. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారో అని నాకు ఫీలింగ్ ఉంటుంది కదా, అందు గురించి జనాలు కనపడకుండానే తీస్తా. అంటే వాళ్ళ మోకాలు కనపడకుండా. ఏంటి వాళ్ళని అడగటం చేయటం ఇవన్నీ పద్ధతిగా ఉండదు కదా. ఒకవేళ వాళ్ళు కనుక తీయమంటే వాళ్ళ మాట్లాడుతూ చేస్తూ ఉంటా. కానీ నా అంతటిగా నేను మట్టుకి తీను, వాళ్ళని ఇబ్బంది పెట్టను. ఎందుకంటే నాకు మంచిది కాదు, వాళ్ళకే మంచిది కాదు. అంటే కొంతమందికి, అందరికీ కాదు. అది అదిగో ఆ దూరాన్ని పొలాల్లో కూడా చూడండి. అదే నేను చింత చెట్టు అన్నాను చూసావా, చూసారా ఆ పొలాల్లో అవి జనాలుగా చిన్న కనపడుతున్నారు. ఇక్కడికి కెమెరా కూడా సరిగ్గా అందట్లే. అవి ఉంటా బాబు, అందరూ లైక్లు సబ్స్క్రైబులు కామెంట్లు పెట్టండి నాన్న.